హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel manam local guru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, కోళ్ళు అయితే కనుక కోడి పుంజులు అయితే వచ్చి ఉన్నాయండి. అవన్నీ సేలం కోళ్ళు అంట, జాతి వచ్చేసింది. ఈరోజు వచ్చిన ఈరోజు తెల్లారితో అయితే వీడియో తీసి పెట్టేస్తాను. చాలా కోళ్ళు అయితే వచ్చుంటాయి. అవి 2-3 రోజులు అయితే కనుక మళ్ళీ సేల్స్ అయిపోతాయండి. అందువల్ల అని చెప్పేసి ముందుగానే వచ్చిండే కోళ్ళని అయితే వీడియో తీసి పెట్టేస్తాను. ముఖ్యంగా మెయిన్గా మ్యాటర్ ఏంటంటే, ఇదైతే కానీ ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. శ్రీకాళహస్తి లోకల్ వాళ్ళకైతే కనుక ఒక రూపాయి అటు ఇటుగా తగ్గించి అయితే కోళ్ళు ఇస్తారంటండి. కోళ్ళు అయితే కనుక పుంజులు అయితే చాలా ఉన్నాయి, 7-8 దాకా ఉన్నాయని చెప్పినాడు మా మామ. శ్రీకాళహస్తి అండి, లోకల్ వాళ్ళ వరకే. మళ్ళీ ఫోన్లు చేయదండి. మీకు కావాలంటే సెల్ ఫోన్లో కామెంట్ చేయండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు వీడియో రేట్లు చూసి దాని ప్రకారంగా ఇస్తాం మీకు, ఒక రూపాయి అటు ఇటుగా తగ్గించి.
ఉప్పు లెక్క ఉంది దీనికి. చిలక ముగ్గురు గోల్డ్కి వచ్చింది.
ఇదిగోండి పుంజు అయితే ఫస్ట్ కోడి పుంజు అయితే ఇదండి. ఇదే చిన్న రంగు ఏంది? ఇదే
పాలు కావాలన్నా
పాల గౌడ రంగు వచ్చి పాల గౌడ అంటండి. ఇదే హైట్ ఎంత వస్తుంది చిన్న?
24 వస్తుందన్నా.
24 అయితే హైట్ వస్తుందంట. ఇదే ఎన్ని నెలలు ఉంటుంది దీనికి వయసు?
సంవత్సరం పైన ఉంటుందన్నా.
సంవత్సరం పైన కోడి అంటండి ఇదే వయసు అయితే కనుక. వెయిట్ ఎంత వస్తుంది?
3 కేజీల పైన వస్తుందన్నా.
3 కిలోల పైన అయితే వెయిట్ వస్తుందండి. ఇదే రేట్ ఏం చెప్తాండారు చిన్న?
4,500 చెప్తున్నాను.
స్టార్టింగ్ ప్రైస్ అయితే 4,500 చెప్తున్నారండి. పాలగౌడ చూడండి పుంజుని. వచ్చేదైతే కన్నా రెండో కోడే చూడండి. ఇదేంది చిన్న రంగు?
కాకినేళ్ళనా?
కాకి నెమిల. ఇదైతే రంగు వచ్చి కాకి నెమిలి అంటండి. ఇది రంగు ఎన్నేళ్ళు ఉంటుంది చిన్న వయసు దీనికి?
2 సంవత్సరాలు ఉంటుందన్నా.
2 సంవత్సరాలు కోడి అంటండి. ఇదే చూడండి పుంజు. హైట్ ఎంత వస్తుంది చిన్న?
25 వస్తుందన్నా.
25 అయితే కన్నా హైట్ వస్తుంది అంటండి. 25 ఉంటుంది హైటు. ఎన్ని కిలోలు ఉంటుంది వెయిట్?
3.5 కేజీ వస్తుందన్నా.
3.5 కిలో అయితే వెయిట్ ఉంటుందండి. పుంజు పెద్దది. ఇదిగోండి రేట్ ఏం చెప్తాంటారు చిన్న?
ఇది కానీ 4,500 చెప్తున్నాను.
4,500. ఇదిగోండి ఇదైతే 4,500 స్టార్టింగ్ ప్రైస్ చెప్తా ఉంటారు. చూసుకోండి పుంజు. ముఖ్యంగా చెప్పేది అయితే కన్నా ఇదైతే ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. శ్రీకాళహస్తి లోకల్ వాళ్ళకి మాత్రమే అండి ఇదైతే. చూసుకోండి పుంజులో. మీకు కానీ ఇవి కావాలంటే కన్నా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు. చూడండి. అలాగే ఫస్ట్ అయితే కన్నా మన ఈ వీడియోకి అయితే కన్నా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మరిన్ని రావాలంటే కన్నా మీరు ఇచ్చే ఒక లైకే మనకు బూస్టప్గా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే కన్నా మీరైతే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే మూడో కోడి. ఇదేం చిన్న రంగు?
కాకినేళ్ళనా?
కాకి నెమిల. ఇది రంగు వచ్చి కాకి నెమిల అంటండి. ఇదే వెళ్ళిపోతా ఉంది. హైట్ ఎంత వస్తుంది చిన్న?
22 వస్తుందన్నా.
హైట్ వచ్చి 22 అండి. ఇదే ఎన్నేళ్ళు ఉంటుంది వయసు?
సంవత్సరం పట్టానా?
సంవత్సరం వచ్చి పట్టా అంటండి. కనిపించే పుంజి ఇది. ఇదైతే కొద్దిగా పొట్టికి కనిపిస్తున్నాడు. అదే ఎన్ని కిలోలు వస్తుంది వెయిట్? ఇదే 3 కిలోలు అయితే వెయిట్ వస్తుందండి.
3 కేజీలు వస్తుందన్నా.
రేట్ ఏం చెప్తాండారు చిన్న?
3.5 వెయ్యి చెప్తున్నాను.
3.5 వెయ్యి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 3.5 వెయ్యి చెప్తాండారండి. ఇదే చూసుకోండి పుంజునే. సేలం కోళ్ళు అండి. కోళ్ళు అయితే అన్నీ ఇదిగోండి, ఇక్కడ ఒక పుంజు ఉండదు. ఇదేం చిన్న రంగు ఇదే?
కోడ్ డ్యాగనా.
కోడ్డాగ. ఇది రంగు వచ్చి కోడ్డాగ అంటండి. ఇది హైట్ ఎంత వస్తుంది?
హైట్ 25 వస్తుందన్న.
25 అయితే హైట్ వస్తుంది అంటండి. ఇది కనిపించే కోడి ఇదే. ఇదే నెల్లు ఉంటుంది వయసు దీనికి?
ఇది కూడా సంవత్సరం ఉంటుందన్న.
సంవత్సరం కోడి అంటండి ఇదే. చూడండి, ఎన్ని కిలోలు వస్తుంది వెయిట్ ఇదే?
3 కిలోల పైన వస్తుందన్న.
3 కిలోలు అయితే వెయిట్ వస్తుంది అంటండి. రేట్ ఏం చెప్తా ఉండారు?
4.5 చెప్తున్నానా.
4.5 వెయ్యి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 4.5 వెయ్యి చెప్తా ఉండారండి ఈ కోడిని. చూసుకోండి. ఇదైతే ముఖ్యంగా చెప్పేది లోకల్ వాళ్ళకైతేనే అండి. అయితే వీడియో అప్లోడ్ చేసిన 1-2 రోజుల లోపలే అయిపోతాయండి కోళ్ళు అయితే కన్నా. భిన్న ఫోన్లు చేసి తీసుకునేస్తారు. మీరు ఎంత భిన్న తీసుకుంటే అంత మేలండి ఈ కోళ్ళు. ఇదిగోండి, ఇక్కడైతే తెల్లకోడి ఒకటి ఉండదు, ఫస్ట్లో చూపించిన కోళ్ళు ఇది. హైట్ ఎంత వస్తుంది?
22 వస్తుందన్న.
22 అయితే హైట్ వస్తుంది అంటండి ఇదే. ఎన్ని నెలలు ఉంటుంది వయసు దీనికి?
10 నెలలు ఉంటుందన్న.
10 నెలలు అయితే వయసు పట్ట అండి ఇదే. 10 నెలలు ఇదే. వెయిట్ ఎంత వస్తుంది చిన్న?
2.5 కేజీ పైన వస్తుందన్న.
2.5 కిలో పైన వస్తుందండి. ఇప్పుడు కనిపించిన వాటిలో కల్లా ఒక రోజు చిన్నది ఇదే. రేట్ ఏం చెప్తా అంటారు?
3000నా.
3000. స్టార్టింగ్ ప్రైస్ అయితే 3000 అండి ఇదే. చూడండి, ఇదిగోండి, ఇదైతే ఒక పుంజు ఉండదు. ఇదేం చిన్న రంగు ఇదే?
కోడి నెమిలినా.
కోడి నెమిలి అంటండి ఇది రంగు వచ్చి ఇదే. ఇదే నెలలు ఉంటుంది వయసు దీనికి?
సంవత్సరం ఉంటుందన్న.
సంవత్సరం కోడి అంటండి ఇదే. హైట్ ఎంత వస్తుంది?
హైట్ 23 వస్తుందన్న.
23 అయితే హైట్ వస్తుంది అంటండి ఇదే. వెయిట్ ఎంత వస్తుంది చిన్న?
3 కేజీలు వస్తుందన్న.
3 కిలోలు అయితే వెయిట్ వస్తుందండి ఈ కోడి. చూడండి, రేట్ ఏం చెప్తున్నారు చిన్న?
3.5 వెయ్యి చెప్తున్నానా.
ఈ స్టార్టింగ్ ప్రైస్ అయితే కన్నా 3.5 వెయ్యి చెప్తున్నారండి ఈ కోడిని. చూడండి, ఇదైతే కన్నా లాస్ట్ కోడి. ఇదేం చిన్న రంగు?
తెల్లకోడినా.
తెల్ల కోడి. ఇంతకుముందు వచ్చిన దాంట్లో జతది కదా ఇది కానీ.
దాని తమ్ముడినా ఇది.
దాని తమ్ముడా? ఇదిగోండి, ఇంతకుముందు వచ్చిన దాంట్లో దాని జత అండి ఇది కానీ. ఇది ఎంత వస్తుంది చిన్న హైట్?
హైట్ 24 వస్తుందన్న ఇది.
24 అయితే హైట్ వస్తుంది అంటండి ఇదే. ఇదే నెలలు ఉంటుంది వయసు దీనికి?
ఇది కూడా అంతేనా, 10 నెలలేనా.
10 నెలలు అండి, 10 నెలలు పట్ట. వెయిట్ ఎంత వస్తుంది ఇది?
3.5 కేజీ దాకా వస్తానా.
3.5 కిలో వెయిట్ వస్తుందండి. దానిపైన అయితే కనుక ఇది కొద్దిగా బరువు ఉండదు ఇదే కోడైతే. రేట్ ఏం చెప్తున్నారు చిన్న?
4000 చెప్తున్నానా.
ఇదైతే స్టార్టింగ్ ప్రైస్ 4000 చెప్తున్నారండి. చూసుకోండి, ఇదైతే లాస్ట్ కోడ్ అండి. మీరు వీలైనంత వరకు కామెంట్ కన్నా భిన్న పెట్టితే కన్నా మీకైతే దొరుకుతుంది. 1 రూపాయి ఇటు ఇటు ఇస్తుంది. లోకల్ వాళ్ళకి మాత్రమే ముఖ్యంగా చెప్తా ఉన్నాను. మళ్ళీ బయట నుంచి ఫోన్ చేసి మాకు కావాలా ఇది ట్రాన్స్పోర్ట్ పంపించమని అడగద్దండి.